People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీ నూతన డీజీపీగా బాధ్యతలు వహించిన సిహెచ్ ద్వారకా తిరుమలరావు. డార్క్‌నెట్లో యూజీసీ నెట్ ప్రశ్నపత్రం పేపర్ లీక్ జరిగిందని ఒప్పుకున్న కేంద్ర విద్యాశాఖ మంత్రి. జైల్లోనే కేజ్రీవాల్, ట్రయల్ కోర్టు ఇచ్చిన బెయిల్ ఉత్తర్వులపై స్టే విధించిన హైకోర్టు. మోదీ హయాంలో పరీక్షలు అబాసుపాలు, ఏడేండ్లలో డెబ్బైకి పైగా ప్రశ్నపత్రాల లీక్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన డీజీపీగా సిహెచ్ ద్వారకా తిరుమలరావు బాధ్యతలు స్వీకరించారు. మంగళగిరిలోని డీజీపీ కార్యాలయంలో బాధ్యతల స్వీకరణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా డీజీపీ ఆఫీసు సిబ్బంది తిరుమలరావుకు శుభాకాంక్షలు తెలిపారు. బాధ్యతల స్వీకరణ కంటే ముందు ఇంద్రకీలాద్రి అమ్మవారిని ఏపీ నూతన డీజీపీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు దంపతులు సందర్శించుకున్నారు. ఆలయ అధికారులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి అమ్మవారి దర్శనం కల్పించారు. అమ్మవారి ప్రసాదము, శేషవస్త్రము, చిత్రపటము ఆలయ అధికారులు అందజేశారు. జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్ల ఎంపిక కోసం నిర్వహించిన యూజీసీ నెట్ ప్రశ్నాపత్రం డార్క్ నెట్లో లీక్ అయిందని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ అంగీకరించారు. మంగళవారం ఈ పరీక్ష జరగగా పరీక్షను రద్దు చేస్తున్నట్లు బుధవారం ఎన్టీఏ ప్రకటించింది. అయితే పరీక్ష రద్దుకు స్పష్టమైన కారణాలను ఎన్టీఏ వెల్లడించలేదు. గురువారం ధర్మేంద్ర ప్రధాన్ మీడియాతో మాట్లాడుతూ డార్క్ నెట్లో ఉన్న ప్రశ్నాపత్రం అసలైన యూజీసీ నెట్ ప్రశ్నాపత్రంతో సరిపోలుతున్నదని తెలిసిన వెంటనే పరీక్షను రద్దు చేయాలని నిర్ణయించినట్లు తెలిపారు. నీట్ పరీక్షను మళ్లీ నిర్వహించాలనే డిమాండ్పై ఆయన స్పందిస్తూ నిర్దిష్ట ప్రాంతాలకు పరిమితమయ్యే అక్రమాల ప్రభావం నిజాయితీగా ఉత్తీర్ణత సాధించిన లక్షలాది మందిపై పడకూడదని పేర్కొన్నారు. మన వ్యవస్థలపై నమ్మకం ఉంచాలని, అక్రమాలు లేదా మాల్ ప్రాక్టీసులను తమ ప్రభుత్వం సహించదని పేర్కొన్నారు. ఎన్టీఏ పనితీరుపై సమీక్షకు త్వరలోనే ఉన్నత స్థాయి కమిటీని నియమించనున్నట్లు ప్రకటించారు. ఈ కమిటీ ఎన్టీఏ పనితీరు మెరుగయ్యేందుకు తగు సూచనలు చేస్తుందని తెలిపారు. ఈ అంశాన్ని రాజకీయం చేయొద్దని, తప్పు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు.
ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్కు ఢిల్లీ హైకోర్టు ఝలక్ ఇచ్చింది. మద్యం పాలసీకి సంబంధించి మనీ లాండరింగ్ కేసులో ట్రయల్ కోర్టు ఇచ్చిన బెయిల్ ఉత్తర్వులపై స్టే విధించింది. కాగా ఢిల్లీ లిక్కర్ పాలసీకి సంబంధించి మనీ లాండరింగ్ కేసులో కేజ్రీవాల్కు రౌస్ అవెన్యూ కోర్టు గురువారం బెయిల్ మంజూరు చేసిన విషయం తెలిసిందే. ఢిల్లీ హైకోర్టులో అప్పీల్కు వెళ్లేందుకు బెయిల్ ఉత్తర్వులపై నలభై ఎనిమిది గంటల పాటు నిలుపుదల చేయాలన్న ఈడీ అభ్యర్థనను ప్రత్యేక జడ్జి నియయ్ బిందు గురువారం తిరస్కరించారు. లక్ష రూపాయల వ్యక్తిగత బాండ్ పూచీకత్తుపై కేజ్రీవాల్ను విడుదల చేయాలని ఆదేశించారు. అయితే ట్రయల్ కోర్టు తీర్పును ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తీవ్రంగా వ్యతిరేకించింది. ఈ మేరకు శుక్రవారం ఉదయం ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించింది. కేజ్రీవాల్ బెయిల్పై హైకోర్టులో సవాల్ చేసింది. ఈడీ తరపు న్యాయవాది ఏఎస్జీ ఎస్వి రాజు వాదించారు. కేజ్రీవాల్ బెయిల్ దరఖాస్తును వ్యతిరేకించేందుకు దర్యాప్తు సంస్థకు పూర్తి అవకాశం ఇవ్వలేదని హైకోర్టుకు తెలియజేశారు. కేజ్రీవాల్కు బెయిల్ మంజూరు చేస్తూ ట్రయల్ కోర్టు ఇచ్చిన తీర్పుపై స్టే విధించాలని కోరారు. ఈ క్రమంలో విచారణ చేపట్టిన న్యాయస్థానం ట్రయల్ కోర్టు ఇచ్చిన బెయిల్ ఉత్తర్వులపై స్టే విధించింది. ఈడీ పిటిషన్పై విచారణ పూర్తయ్యే వరకు బెయిల్ మంజూరు చేయకూడదని తేల్చి చెప్పింది. ఒకవైపు నీట్ ప్రశ్నాపత్రం లీకుల దుమారం కొనసాగుతుండగా యూజీసీ నెట్ పేపరు లీక్ కావడం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. దీంతో మోదీ హయాంలో పరీక్షలు అబాసుపాలవుతున్నాయన్న విమర్శలు పెద్ద ఎత్తున వ్యక్తమవుతున్నాయి. దీన్ని ధృవపరుస్తూ గడిచిన ఏడేండ్లలో డెబ్బైకి పైగా ఎగ్జామ్ పేపర్స్ లీక్ అయినట్లు, దీంతో ఒకటి పాయింట్ ఐదు కోట్ల మంది విద్యార్థుల జీవితంపై ప్రభావం పడినట్లు కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోని ఏజెన్సీలు నిర్వహించే నీట్, నెట్, సిబిఎస్ఈ ఎగ్జామ్స్ తదితర ఎగ్జామ్ పేపర్లు లీక్ అవ్వడం గమనార్హం. ప్రధాని మోదీ స్వరాష్ట్రం గుజరాత్లో రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై మూడు మధ్య పేపర్ లీకులకు సంబంధించి పద్నాలుగు కేసులు నమోదయ్యాయి. బీజేపీ పాలిత యూపీలో రెండు వేల పదిహేడు రెండు వేల ఇరవై రెండు మధ్య ఆరు పేపర్లు లీక్ అయినట్లు నివేదికలు చెబుతున్నాయి. ఇప్పుడు నీట్ పరీక్షలోనూ ఎన్డీఏ పాలిత బీహార్లోనే అక్రమాలు బయటపడ్డాయి.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.